zee teluguలో ప్రసారమవుతున్న సీరియల్ అమ్మాయి గారు. అమ్మాయి గారు సీరియల్లో రూప రాజుల జోడీ బుల్లితెర ప్రేక్షకులకు బాగా చేరువయిందనే చెప్పవచ్చు. అలానే ఈ సీరియల్ ఎప్పటికప్పుడు న్యూ ట్విస్టులతో సీరియల్ స్టోరీ లైన్ సరికొత్తగా కొనసాగుతూ ఉంటుంది. ఇక ప్రస్తుతం సీరియల్లో రూప చనిపోయినట్లుగా చూపిస్తారు. కానీ రానున్న ఎపిసోడ్స్లో రూపే రుక్మిణి క్యారెక్టర్లో ఎంట్రీ ఇవ్వనుంది. ఇక రుక్మిణిని చూసిన దీపక్, విజయాంబిక రుక్మిణి రూప ఒక్కటి కాదు అనే భ్రమలో ఉంటారు. అయితే రూప విజయాంబిక దీపక్ నిజస్వరూపాన్ని బయటపెట్టి తన అమ్మా నాన్నను కలపాలి అని ఇలా నటిస్తూ ఉంటుంది. మరి రూపగా ఉండి సాధించలేని పనులను రుక్మిణి క్యారెక్టర్లో రూప సాధించగలుగుతుందా లేదా? దీపక్, విజయాంబిక నిజస్వరూపాలను రుక్మిణి ఎలా బయటపెట్టనుంది? అలానే తన అమ్మా నాన్నలను ఎలా ఒక్కటి చేయనుంది? ఇలా ఎన్నో ట్విస్టులు రానున్న ఎపిసోడ్స్లో రానున్నాయి. మరి అమ్మాయి గారు సీరియల్లో ఈ న్యూ ట్విస్ట్ మీకెలా అనిపిస్తుంది? అలానే Nisha రూప, రుక్మిణి క్యారెక్టర్స్లో డ్యూయల్ రోల్లో ఎంట్రీ ఇవ్వడంపై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.